కొత్తపల్లి గోరి మండలంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నుండి brs పార్టీలోకి చేరారు. మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డి వారికి brs పార్టీలోకి ఆహ్వానించారు. జగ్గయ్యపేట గ్రామ మాజీ సర్పంచ్ అమ్ముల రాజయ్య వారితో పాటు బోయిని సదయ్య, అమ్ముల సంపత్, పెద్దబోయిన రవి, ఎండి అజ్జి, బండి సాంబయ్య, నన్నవేన కొమురయ్య, బైకాని ఐలు కొమురు కాంగ్రెస్ పార్టీ వీడి bhupalpally మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డి సమక్షంలో brs పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ అమ్ముల రాజయ్య మాట్లాడారు. గతంలో brs పార్టీ బలోపేతానికి కృషి చేసి కొన్ని అనివార్య కారణాల వల్ల brs పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని, కాంగ్రెస్ పార్టీలో చేరిన నాటి నుండి వాళ్ల విధి విధానాలు నచ్చక తిరిగి bhupalpally అభివృద్ధి కొరకు పాటుపడి అడగక ముందే కొత్తపల్లి గోరి మండలాన్ని తీసుకొచ్చి ఆపదలో తమ వెంట ఉన్న bhupalpally మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డి సమక్షంలో తిరిగి brs పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు. పార్టీ మారి మేము చేసిన పొరపాటు నుండి నేర్చిన పాఠంతో brs పార్టీ బలోపేతానికి కృషి చేసి సర్పంచ్ ఎన్నికల్లో, రానున్న ఎన్నికల్లో brs పార్టీ విజయకేతనం ఎగురవేస్తామని, అందుకు శక్తి మేరకు పనిచేస్తామని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డికి జిల్లా పార్టీ అధ్యక్షురాలు జ్యోతికి హామీ ఇస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు హమీద్, గ్రామ శాఖ అధ్యక్షులు రఘుశాల తిరుపతి, బోయిని తిరుపతి, లక్ష్మీకాంతం, సదయ్య, ఎండి అహ్మద్, నవీన్, లింగారావు, అశోక్, యాట అనిల్ తదితరులు పాల్గొన్నారు.